నమస్కారం ప్రజలారా. పవన్ కళ్యాణ్ గారు ఇటీవల ఎర్రచందనానికి సంబంధించి ఏ విధంగా అధికారులు ఏ విధంగా పనిచేస్తున్నాడు, ఏంది విషయం, గత ప్రభుత్వంలో ఎర్రచందనాన్ని ఏ విధంగా విచ్చలవిడిగా కొట్టుకొని ఏదో వాళ్ళ చేలల్లో పెంచుకొని కొట్టుకోపోయినట్టు ఏ విధంగా కొట్టుకోపోయినారు అనే దాని మీద ఆయన అధికారులతో సమీక్ష, టాస్క్ ఫోర్స్ టీం వాళ్ళు, అదేవిధంగా పోలీస్ యంత్రాంగం అంతా కూడా కలిసి అయితే ఆయన ప్రెస్ మీట్ పెట్టినాడు. మామండూరులో స్వయంగా ఆయనే పోయి పర్యటన చేసినాడు, ఆయనే అడవిలోకి పోయి చూసినాడు, ఆయనే డంపింగ్ యాడ్ అయితే ఉంటే ఈ ఎర్రచందనాన్ని పట్టుకున్నటువంటి దొంగలన్నింటినీ డంపు చేసినటువంటి దగ్గరికి పోయి కూడా ఆయనైతే పరిశీలన చేసినాడు. దానికి సంబంధించి మా పార్టీలో ఉంటాడు కదా మా అధికార ప్రతినిధి వెంకటరెడ్డి, వెంకటరెడ్డిని వదిలేరు, నువ్వు వదలరా కానీ ఇంకా అని. సరే, వెంకటరెడ్డి ఏం మాట్లాడుతున్నాడు ఈయన, ఆ తరువాత మనం కూడా ఒక విశ్లేషణ చేద్దాం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి పని మన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, అటవీ శాఖ మంత్రిగా ఆయన ఉన్నప్పుడు ఏ రోజు కూడా పోయి మాట్లాడాలా, ఏ రోజు టాస్క్ ఫోర్స్ టీం వాళ్ళతో మాట్లాడింది తెలీదు, ఏ రోజు కూడా ఆ డంపు దగ్గరికి పోయి ఎర్రచందన దొంగలు ఎన్ని పట్టుకున్నారు అని చెప్పి మనం అడిగింది తెలియదు. ఎందుకంటే ఆ ఎర్రచందన స్మగ్లర్లు ఉండేదే మన పార్టీలో కాబట్టి. సరే, ఇక ఏం మాట్లాడుతున్నాడు అనేది ఒకసారి విందాం ప్రజలారా, మీరు కూడా ఈ మీరు ఒకసారి వినండి.
ఎలా మాట్లాడుతూ ఇప్పుడు ఎర్రచందనానికి సంబంధించి నేను అక్కడికి వెళ్ళి, అంటే ఎర్రచందనం దగ్గరికి వెళ్తున్నాడు కాబట్టి అక్కడ సినిమాటిక్ స్టైల్లో ఆ ప్యాంటు ఆ షర్టు కొంచెం ఆ వేషధారంతో వెళ్ళాలన్నమాట. అలా వెళ్ళి అక్కడ నేను సినిమాలకు ఫోజు ఇచ్చి, సినిమాల్లో ఎలా ఫోజులు ఇస్తారో ఆ ఫోజులు ఇచ్చే కార్యక్రమం చేశాడు. ఈ పదిహేను నెలల కాలంలో ఎర్రచందనం తెలుగుదేశం పార్టీ నాయకులు అడ్డగోలుగా దోచుకుంటుంటే, తెలుగుదేశం పార్టీ నాయకులు దోచుకుంటుంటే ఈయన కనపడలేదు. కానీ
నీ కనపడిందా ఎర్రచందనం? కూటమి ప్రభుత్వానికి సంబంధించి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎర్రచందనం ఎక్కడైనా నీకు కనపడిందా? పోనీ నీకు కనపడిందా చెప్పరా? మన పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మన పార్టీకి సంబంధించినటువంటి రాయలసీమ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు ఎర్రచందనాన్ని ఏ విధంగా తోలినారనేది తెలుసుకో. నీకు తెలీదు, నువ్వెక్కడో తెలంగాణ హైదరాబాద్లో కూర్చో ఉంటావు, మనోళ్ళు పంపించిన పేపర్ చదవటం నీ బతుకు తప్ప ఎర్రచందనం ఎక్కడ దొరుకుతుంది, ఏ ఏ సరిహద్దుల్లో దొరుకుతుంది, ఏ విధంగా వాటిని మన పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఏ విధంగా కూలీల్ని తీసుకొని వచ్చి వాటిని ఏ విధంగా నరికినారు, ఏ విధంగా వాటిని చెక్కినారు, ఏ విధంగా వాటిని మన మన రాష్ట్ర సరిహద్దులు దాటించి అదేవిధంగా వేరే రాష్ట్రాలకు తరలించి అక్కడి నుంచి మళ్ళీ బయట దేశాలకు ఏ విధంగా కంటైనర్లలో తరలించారో తెలుసా నీకు? నీకు తెలుసా? మన పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏనాడైనా సరే ఎర్రచందనానికి సంబంధించి ఒక ప్రెస్ మీట్ పెట్టాడా ఆ శాఖ గల మంత్రి? ఆయన అటవీ భూముల్ని, ఫారెస్ట్ ల్యాండ్ని దొబ్బేసి ఆడ భూములు తయారు చేసుకోవడం సరిపోయింది తప్ప, మరి మన ప్రెస్ మీట్లు పెట్టి మనం రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికానికి మేము ఎర్రచందనాన్ని అరికడుతున్నాము, మేము ఎర్రచందనాన్ని అక్రమ రవాణా అడ్డుకుంటున్నాము, అక్రమంగా ఎర్రచందనం తోలుతా ఉంటే ఆ కారుకు అడ్డం పోయినాడని చెప్పి ఆ కారును పట్టుకునేటువంటి ప్రయత్నం చేశాడని చెప్పి ఒక పోలీసుని విధుల్లో ఉండగా తొక్కి చంపించినారు బఫూన్, తెలుసుకో వెంకటరెడ్డి.
నువ్వు తెలుసుకొని మాట్లాడు, నువ్వు తెలుసుకొని మాట్లాడుకుంటా నీ ఇష్టానుసారంగా చేయొద్దు. చిత్తూరు మన వైసీపీ పార్టీ ఎమ్మెల్యే క్యాండిడేట్ ఎవడు ఎర్రచందన అమ్మ మొగుడు ఎవడురా అంటే చిత్తూరుకు సంబంధించినటువంటి విజయానందరెడ్డి. వాడిని బయటికి తీసుకొని వచ్చి వాడికి బీఫామ్ ఇచ్చినాం. వాడు మన వైసీపీ పార్టీ చిత్తూరు ఇన్ఛార్జు. దీనికి చెప్పంగా తెలియదు ఎవడికి, ఎవడికి తెలియదు ఏమిరా? చంద్రబాబు నాయుడు గారికి బాంబ్ బ్లాస్ట్లో కీలకమైనటువంటి ఒక ఒక ఒకడున్నాడు, వాడు కూడా ఎర్రచందనాన్ని అమ్మ మొగుడే. వీళ్ళందరూ ఎర్రచందనాన్ని కోటాను కోట్ల రూపాయలు సొమ్ములు చేసుకున్నారు. రాష్ట్ర సరిహద్దులు దాటి దేశాలు దాటి పంపించి ఏమి నీకు తెలియకుండా ఉంటే నేను చెప్తా తెలుసుకో వెంకటరెడ్డి. ఊరికే పవన్ కళ్యాణ్ గారు పోయినారు సినిమాగా ఫోటో ఫోటో స్టిల్ ఇచ్చారు, నువ్వు బాగుండదా? ఆ ప్యాంట్ వేసుకొని పోయినాడు, ఆ షూ వేసుకొని పోయినాడు, ఆ డైర్ వేసుకొని పోయినాడు, ఆ చొక్కా వేసుకొని పోయినాడు. ఆడికి పోయి మామండూరు అడవుల్లో ఆయన పర్యటించినాడు. ఏం మనం ఎందుకు పోలా? మన పెద్దిరెడ్డి మంత్రిగా ఉన్నప్పుడు, అటవీ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు దేనికి పోలేకపోయినాడు, దేనికి పోలేకపోయినాడు అని అడుగుతా ఉన్నా నేను. మనకు సంబంధించినటువంటి వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటున్నారనే ఊరికే ఇష్టానుసారంగా వాళ్ళు ఏదో కుక్కకేసి టేస్తారని మాట్లాడితే జీవితాలు ఇట్లే తగలబడతాయి. వెంకటరెడ్డి కొద్దిగా ఆలోచన చేసుకో మాట్లాడు. నువ్వేమి అంత పెద్ద పైనుంచి ఏం ఊడిపడినటువంటి వ్యక్తివేం కాదు కదా నువ్వు, చెప్పుగా.
నిన్న అక్కడికి వెళ్ళి సోపటం కార్యక్రమం ఏం చేస్తాడు? అక్కడికి వెళ్ళి ఎర్రచందనం గోదాములో దొంగలను పరిశీలిస్తున్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దొంగల్ని, అట్లానే దాన్ని ఎర్రచందనం గోదాములో దొంగలను పరిశీలిస్తూ అటవీ ప్రాంతంలో కాలినడకన వెళ్ళిన డిప్యూటీ సీఎం, ఆ డిప్యూటీ సీఎం సుడిగాలి పర్యటన.
మనం దేనికి చేయలేకపోయినాం, మనం దేనికి చేయలేకపోయినాం? మనం మన పార్టీ ఐదు సంవత్సరాల పాటు అధికారంలో ఉంటే ఎర్ర చందనానికి సంబంధించి మనం ఏనాడు కూడా ఒక గంట కూడా ఆలోచన చేయలే. మన పార్టీ నేతలే కొట్టుకోబోతున్నారు, మన పార్టీ ఎమ్మెల్యేలు మన పార్టీ ఎంపీలతోనే వాళ్ళ అండలతోనే పుష్కలంగా సంపాదించుకున్నారు. నేను ఒకటి తెలియజేస్తున్నా కూటమి ప్రభుత్వానికి, అంటే మా వైసీపీ పార్టీలో ఉండేటువంటి వాళ్ళే, ఎక్కడైతే రాయలసీమ జిల్లాలకు సంబంధించి ఈ రాజంపేట, రైల్వే కోడూరు, అదేవిధంగా చంద్రగిరి, చిత్తూరు, నగిరి ఈ ఏరియాల్లో ఎవరైతే, రాయచోటి ఈ ఏరియాల్లో ఎవరైతే ఎర్ర చందనానికి సంబంధించి ఎర్ర చందనంతో లింకులు ఉండేటువంటి ప్రతి ఒక్క బోకుగాడిని కూడా అరెస్ట్ చేశారంటే ఏ ఒక్కడు కూడా మరి ఎర్ర చందనం దిక్కు చూసేదానికి కూడా భయపడతారు. దయచేసి మీకు చెప్తా ఉండా, హోమ్ మినిస్టర్ ఏం చెప్తున్నానంటే రాయచోటి, రాజంపేట, రైల్వే కోడూరు, చిత్తూరు, చంద్రగిరి, నగిరి నియోజకవర్గాలకు సంబంధించి ఇక్కడ ఉండేటువంటి ఎవడైతే ఎర్ర చందనం డాన్లు, ఈడు ఎర్ర చందనం దోలి డబ్బులు సంపాదించినాడు అని ఎవడైతే అనుకుంటున్నారో వాళ్ళనల్లా మీరు ఎత్తుకొని మీ లోపల పెట్టి కొద్దిగా రాస మర్యాదలు చేశారంటే ప్రతి ఒక్కటి వెలుగులోకి వచ్చాయి, ప్రతి ఒక్కటి అన్నీ అన్నీ దారికి వచ్చాయి.
నేను చెప్తున్నా, అయ్యా పవన్ కళ్యాణ్ గారు మీరు ఈ పని చేయండి, మీరు ఫారెస్ట్ మినిస్టర్గా ఉన్నారు కదా, మీరు ఈ పని చేశారంటే ఈ వెంకటరెడ్డి లాంటి వాళ్ళు ఇంకొకడు మాట్లాడడం అటవీ శాఖ గురించి, ఎర్రచందనం గురించి. ఎర్రచందనం గురించి మాట్లాడే అర్హత మన వైసీపీ పార్టీ నాయకులకి లేదు, లేదు, లేదు. మాజీ శాసనసభ్యులు కోట్ల రూపాయలు సంపాదించినారు, ఆ మాజీ శాసనసభ్యుల పిఏలు కోట్లు సంపాదించినారు. మాజీ శాసనసభ్యులు ఎవరైతే మా పార్టీకి సంబంధించి ఉన్నారో వాళ్ళు ఎర్రచందనాల జోలి బయట దేశాల్లో విల్లాలు కొంటే ఈ పిఏలు పక్క రాష్ట్రాల్లో విల్లాలు కొన్నారు. కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు ఎర్రచందనం చేతులు మారింది. ఎర్ర రక్తమే అంతా, ఏమీ లేవు. కట్లు కొట్టి సంపాదిలా, రాళ్ళు కొట్టి సంపాదిలేదు. ఈడు మాట్లాడతాడు వెంకటరెడ్డి బోగ్గాడు అండో కూర్చొని మాట్లాడరు. నువ్వు మాట్లాడు, నేను చెప్పాలా.
డిప్యూటీ సీఎం సుడిగాలి పర్యటన. మామండూరులో ఎర్రచందనం చెట్టును పరిశీలిస్తున్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, గోదాములో ఎర్రచందనం నిర్వహణ పరిశీలిస్తున్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ఆడ కూర్చొని నేలలో కూర్చొని కాళ్ళు ఊపుతున్న పవన్ కళ్యాణ్, సో పుస్తకం చదువుతున్న పవన్ కళ్యాణ్. నిన్న జరిగిన ఇయ్యే ఆడకెళ్ళి పుస్తకం చదువుతున్నాడు. ఆ పుస్తకం మీద వెంకటేశ్వర స్వామి చరిత్ర పుస్తకం జరిగినా బాగుండేది కదా. నిన్న ఆయన చెబుతాడు శ్రీవారి గాయం నుంచి వచ్చిన చెట్లు అంటే ఎర్రచందనం చెట్లు అంట. అసలు ఏం మాట్లాడుతున్నావు పవన్ కళ్యాణ్?
చెప్పు.
రెండు లక్షల పుస్తకాలు చదివి మైండ్ ఏమైనా పోయిందా? ఎర్రచందనం చెట్లకి శ్రీ శ్రీవారికి గాయానికి సంబంధం ఏంటి?
వీడు చెప్తాడుగా.
శ్రీవారికి గాయం ఎలా అయింది? ఆయన పుట్టలో ఉంటే ఆ పుట్టలో ఉండి ఆయన పుట్టలో ఉన్నప్పుడు పుట్టలో చాలా రోజులు నివాసం ఉన్నాడు ఆయన. ఆ పుట్టలో నివాసం ఉన్నటువంటి సమయంలో ప్రతిరోజు ఆవు వచ్చి ఏదైతే పుట్టలో వెంకటేశ్వర స్వామికి పాలు ఇస్తా ఉంటది, పాలు పోస్తా ఉంటది వెంకటేశ్వర స్వామికి. సో ఒకరోజు ఏదైతే ఆ ఆవులు కాసేటటువంటి కాపరి ఈ ఆవు రోజు పాలు ఇవ్వటం లేదు, ఈ పాలంతా ఎక్కడ పోస్తుందని చూస్తే ఆ పుట్టలో పోస్తుంది. సో అది చూసి ఒక గొడ్డని విసిరేస్తాడు.
అమ్మా వెంకటరెడ్డి, నీ దగ్గర వెంకటేశ్వర స్వామి వారి చరిత్ర తెలుసుకోవాల్సినటువంటి దౌర్భాగ్యం ఎవరికి పట్టలేదని తెలియజేసుకుంటూ, గొడ్డళ్ళ గురించి ఆయుధాల గురించి మనమే మాట్లాడుకోవాలా?
ఎక్కడ మన
ఏ నువ్వు నీ స్థాయి నీ అర్హతకు మించి మాట్లాడుతూ ఉన్నావు. నువ్వు ఒకసారి వాస్తవాలు తెలుసుకొని ఆ తర్వాత మాట్లాడితే మర్యాదగా ఉంటుంది. ఎర్ర చందనాన్ని గురించి మనం మాట్లాడే అర్హత లేదు. మన వైసీపీ పార్టీలో ఉండే వాళ్ళ అసలే లేదంటల్లా. భయంకరంగా ఎర్రచందనం తోలున్నారు, ఎర్రచందనం అక్రమ రవాణా చేస్తున్నారు అంటే వాళ్ళు ఏదన్నా నిఘా పెట్టినా కూడా వాళ్ళను భయభ్రాంతులు గురి చేసి వాళ్ళ ఎండలో వాళ్ళను వేధించి ఏదో ఒక రకంగా కోట్ల రూపాయలు సొమ్ము చేసుకోవాలని చెప్పి మనం అధికారంలో ఉన్నప్పుడు ఐదు సంవత్సరాల పాటు జరిగింది. ఇకనైనా సరే నువ్వు ఇటువంటి బోకు మాటలు, డాకు మాటలు, బఫూన్ మాటలు మాట్లాడుకుంటా మర్యాదగా ఉంటావని తెలియజేసుకుంటూ, పవన్ కళ్యాణ్ గారు నేను చెప్పినట్లుగా మీరు ఖచ్చితంగా గతంలో మా వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎవరి మీదైతే ఆరోపణలు వచ్చుంటాయో ఆరోపణలు వచ్చినటువంటి వాళ్ళను విచారణ చేసి నిజాలు మీరు బయటికి తీసి ఇక రాబోయే రోజుల్లో అడవిలేకి పోయి ఎర్రచందనం కొట్టాలంటే ఉచ్చబడే విధంగా మీరు చర్యలు తీసుకుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా, పవన్ కళ్యాణ్ గారి గురించి అదేవిధంగా ఎర్రచందనానికి సంబంధించి ఈడు ఈడు మన వెంకటరెడ్డి మాట్లాడినటువంటి వ్యాఖ్యలు మీకు ఏమనిపించింది అనేది మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.